కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము అంగీరసుడు చేసిన జ్ఞానబోధ. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, మీకు కలిగిన సందేహాలకు సమాధానము చెప్పుచున్నాను, శ్రద్ధగా వినండి. కర్మ వలన ఆత్మకు దేహధారణ కలుగుతున్నది. కావున శరీర ఉత్పత్తికి కర్మ కారణము అగుచున్నది. శరీరధారణ వలన ఆత్మ కర్మను చేయును గనుక కర్మ చేయుటకు శరీరమే కారణము. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని నేను నీకు చెప్తాను వినండి. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముతో ఆవరించి ఉన్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచున్నాను కనుక అహం బ్రహ్మ, నేను బ్రహ్మను అనే దానిని వివరించండి అని కోరాడు. అప్పుడు అంగీరసుడు ఈ దేహము అంతఃకరణ వృద్ధికి సాక్షి, నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వంతర్యామియై సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ నహ అని శబ్దము. ఆత్మకు వస్తువుల వలె శరీరము లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము బుద్ధి సాక్షి సాక్షి జ్ఞానరూపి శరీర ఇంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వానికంటే వేరుగా ఉన్నదే ఎల్లప్పుడూ ఒకే రీతి ప్రకాశించుచు ఉండునదే ఆత్మ అనబడును. నేను అనునది శరీర ఇంద్రియాలలో కూడా నామరూపంతో ఉండి నశించుననియే కాక ఇట్టి దేహమునకు జాగ్రత్స్వప్న సుష సుషుప్త్యవస్థలు స్థూల సూక్ష్మకార శరీరమునకు మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించవలెను. ఇనుము సూదంటి రాయిని అంటిపెట్టుకొని తిరుగునట్లు శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుతుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉన్నది అనుకునేది ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేసినట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపము అగుట వలన దాని ద్వారా పుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువు ఏదో ఏదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యమండలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది శిష్టమందు జీవాత్మయే అర్థం. తట్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణత్వ విశిష్ట విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమునకు బోధించును. ఈ విధంగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపము ఒకటియే నిలుచును. అదియే ఆత్మ. దేహ లక్షణములుండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు కేవలం శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమయే పూర్ణత్వము కలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపింపబడి ఉన్నదో అదియే ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అదే విధంగా ఒక దేహాంతర్యామి అగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమును అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు, జీవులు ఆ కర్మఫలమును అనుభవింతురనియు నీవు తెలుసుకొనవలెను. అందువలన మానవుడు గుణసంపత్తి గలవాడై గురు శుశ్రూష చేసి సంసార సంబంధమగు ఆశలన్నీ విడచి విముక్తి పొందవలయును. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తిజ్ఞాన వైరాగ్యము కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవల చేయవలయును. మంచి పనులు చేసినను కాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమండలి సప్తదశాధ్యాయము పదిహేడవ అధ్యాయము సంపూర్ణము.